సో ఇంకా ఆలస్యం చేయకుండా ఒక చిత్రమైన కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది 2004వ సంవత్సరంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. అది ఎంత యథార్థ సంఘటన అంటే వింటే మీరు భయంతో ఒక రోజంతా నిద్ర పట్టకపోయినా ఆశ్చర్యం లేదండి, అలాంటి సంఘటన. అది వర్షాకాలం. ఆ రోజుల్లో యాక్చువల్లీ చెప్పాలంటే కలహండి వెళ్ళాలనుకున్నాం, ఒరిస్సా. మా టీంలో భాస్కర్ అనే ఒక ఇంపార్టెంట్ పర్సన్కి, ఆ అబ్బాయికి ఏదో ఇంట్లో హ్యూమన్ లాస్ ప్రాబ్లం ఏదో వచ్చింది, రాలేనన్నాడు. ముఖ్యమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు, అందులో అబ్బాయి ఒకడు రాలేనన్నప్పుడు నేను ఒకదాన్ని, ఇంకా అమ్మాయిలు ఇంకో ఇద్దరు అబ్బాయిలు అవుతారు, చాలదు అని చెప్పేసి నేను ఆ అబ్బాయి కూడా వస్తే బాగుంటుందని కలహండి వాయిదా వేసుకున్నాం అండి. నెక్స్ట్ బరంపురంలో ఒక హాంటెడ్ ప్లేస్ ఉందంటే అక్కడికి వెళ్దామని నిర్ణయించుకున్నాం. బరహంపూర్ వెళ్లే దారిలో రాయగడ అమ్మవారి దగ్గర ఆగి అక్కడ మేము అమ్మవారి దర్శనం అది చేసుకుని, మీకు కూడా తెలిసే ఉంటుంది రాయగడ అమ్మవారు చాలా చాలా ఫేమస్, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ నుంచి మేము మా టూర్ని మొదలు పెట్టామండి. అయితే బరహంపూర్ చేరుకున్నాము. చేరుకుని అక్కడ మాకు తెలిసినటువంటి, మేము హోటల్స్లో ఎప్పుడు ఉండలేదండి, కొన్నిసార్లు మాత్రం హోటల్స్లో ఉండేవాళ్ళం. ఒక ఇల్లు మాకు తెలుసున్న వాళ్ళ తాలూకా వాళ్ళని సంప్రదించుకొని ఒక ఇల్లుని మేము తీసుకున్నాం. కలహండిను ఇది కలిపి చేద్దామన్న ఉద్దేశంతో 20 డేస్కి రెంట్కి తీసుకున్నామండి. అన్నీ కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాము. ఫుడ్ అయితే బయట నుంచి తెచ్చేసుకుందామని డిసైడ్ అయ్యి మా ఏర్పాట్లు మేము చేసుకున్నాం. మేము రాయగడ దగ్గర ఆగాము, అమ్మవారి దర్శనం చేసుకుని తర్వాత బరహంపురం చేరుకున్నాం. మాకు నిర్ణయించబడ్డ ఏరియాని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాము. ఆ ఇంటికి వెళ్ళాము. వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి తాళాలు తీసుకుని, అట్లీస్ట్ వాళ్ళు మాకు కనీసం శుభ్రం కూడా చేసి ఇవ్వలేదు, మేమే శుభ్రం చేసుకున్నాం. సాయంత్రం దాకా ఇల్లంతా క్లీన్ చేసుకుని బాగా అలసిపోయి ఎవరో ఒకరు వెళ్ళి టీ తీసుకురండి అని చెప్పాను. నేను టీ గత ప్రాణి, నాకు ఎవ్రీ 3 అవర్స్కి ఒకసారి టీ ఉండాలి. ఇలాంటి పని మీద వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ తాగుతాను నేను. తీసుకురండి, బ్లాక్ టీ అయినా పర్లేదు. అందులో మా కుర్రోడు ఒకడు వెళ్ళాడండి. తెస్తాను ఉండక్క, నేను తెస్తాను, మీరు ఇలా కూర్చోండి అనేసి. వెళ్తే మేము కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నాం. ఆ విశాలమైన హాల్లో 100 వాట్స్ బల్బ్ ఉందండి, బాగా గుర్తుపెట్టుకోండి. సాయంత్రం 6 గంటలైంది టైము. గోడకు చేరబడి కాలు మీద కాలు వేసుకుని, పూర్వం ముసలమ్మలు కూర్చుంటారు కదా, అలాగ ప్రశాంతంగా రిలాక్స్డ్గా కూర్చుని మేము మాట్లాడుకుంటున్నాం.
నెక్స్ట్ డే ఎట్లాగా మేము చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, నెక్స్ట్ డే ప్రోగ్రామ్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము, బెర్హంపూర్ శ్మశాన వాటిక నుంచి మొదలు పెట్టాలి. మేము ఆలోచించుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ సెటైర్లు వేసుకుంటూ జోక్స్ చేసుకుని జోవియల్గా మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటుంటే నాకేమో కళ్ళు పడిపోతున్నాయి, నిద్ర వచ్చేస్తుంది. సాయంకాలం పూట అందులోనూ అలాంటి టైంలో కొనుక్కుపాట్లు కూడా రాకూడదు, అసలు దరిద్రం. నేను చాలా ముందు ముఖ్యమైన పని పెట్టుకున్నాం కదా అని చెప్పి మొహం కడుక్కుని వద్దామని బాత్రూంలోకి వెళ్ళానండి. మా హంటింగ్ పోర్షన్ అక్కడి నుంచే స్టార్ట్ అయిపోతుందని నేను అనుకోలేదు. మధ్యాహ్నం నుంచి మేము బాత్రూమ్ సైడ్ చూడలేదండి. బాత్రూంలో రాత్రి చూసుకుని రేపు ఉదయం దాన్ని పని పడదాము ఎలా ఉంటుందో చూసుకుని, ఇప్పుడు అందరికీ చేతులు కాళ్ళు ఊళ్ళంతా నొప్పులు వచ్చాయి. సరే కదా అని చెప్పి 4 గదులు ఇల్లు అది, వాళ్ళు కనీసం కడిగించని ఇవ్వచ్చు కదా, అట్లా అయింది. మొత్తం మేము వెళ్ళి నాకేమో బాత్రూంలో మొహం కడుక్కుని వద్దాం కొనుక్కుపాట్లు వస్తున్నాయని చెప్పి బాత్రూంలోకి వెళ్ళి లైటు ట్రై చేస్తే లైట్ లేదు. బల్బు విరిగిపోయి, అంటే పేలిపోయిన బల్బు ఎలా ఉంటుందండి, ఫిలమెంట్ ఇలా రాలిపోయి అదో రకంగా ఉంటుంది కదా, అలా ఉంది. బల్బు పోతే పోవాలి, ఫిలమెంట్ రాలిపోయి అలాగే పెట్టి ఉంటుంది కదా, అలాంటిది బల్బు పేలిపోయినట్టుగా ఉంది ఏంటి అని అనుకుని సంథింగ్ రాంగ్ అనుకున్నాను. నేనేం పట్టించుకోలేదు. అక్కడికి వెళ్ళి చూస్తే కింద పెంకులు గట్రా ఉన్నాయి. వాళ్ళకి చెప్పాను ఇక్కడ చీపురు కట్ట పట్టరండి అని. మళ్ళీ అది క్లీనింగ్, అది క్లీన్ చేసుకున్న తర్వాత నేను కాస్త ట్యాప్ తిప్పి మొహం మీద నీళ్లు కొట్టుకున్నాను. అద్దం అంతా కూడా మురికి, అద్దం నిండా ఆ నీళ్ళు వేసి శుభ్రంగా తోమి, మరి ఏటి పని మాకు, తక్క టీ వచ్చింది అన్నారు. హా వస్తున్నా అన్నా, గుర్తుపెట్టుకోండి. అన్న తర్వాత గబగబా మొహం కడిగేసుకున్నాను. నేను పాలిథిన్ కవర్లో వేసుకున్న సబ్బు బిళ్ళ అక్కడ పెట్టాను, గుర్తుపెట్టుకోండి, సబ్బు బిళ్ళ అక్కడ పెట్టాను. పెట్టి మళ్ళీ మరోసారి ఫైనల్గా మొహం మీద నీళ్ళు కొట్టుకుని, అక్క టీ వచ్చింది, వస్తున్నానని చెప్పానుగా. సెకండ్ టైం అయిపోయింది. అయిపోయిన తర్వాత రెండు చేతులు కడిగేసుకుని తలుపు తీసుకుని బయటకు వచ్చాను. బయటకు వచ్చేటప్పటికి హాల్లో ఎవ్వరూ లేరు. మా వాళ్ళందరూ బయట అరుగుల మీద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఎందుకర్రా నన్ను అలా అలరబెట్టేశారు, మొహం కూడా ప్రశాంతంగా కడుక్కొనేవరా, పొద్దుటి నుంచి విపరీతమైన చాకరీ చేస్తున్నాం కదా, కళ్ళు మూతలు పడిపోతున్నాయని లోపలికి వెళ్తే కామన్ సెన్స్ లేదు ఎవరికని, ఎవరు నన్ను ఇప్పుడు పిలిచి ఇబ్బంది పెట్టారు అని గద్దించి అడిగాను. నేను గట్టిగా సీరియస్ అయ్యేటప్పటికి వాళ్ళు కొద్దిగా బెక్కయ్యారు. మేమేమి అనలేదే అని. ఏమండి టీ అన్నాను నేను. ఇంకా రాలేదక్క అన్నది ఉమా అన్న అమ్మాయి. ఏ జోక్ చేస్తున్నావా, ఎప్పటిదాకా ఎవరటా నన్ను రెండుసార్లు పిలిచారు, అక్కా టీ వచ్చేసింది, అక్కా టీ వచ్చేసింది అని, ఇప్పుడేమైంది అన్నాను నేను. అంటే నిజంగా రాలేదక్క, అందుకే లోపల చీకటిగా ఉంది, బల్బు వెలగట్లేదని బయట కూర్చున్నాము, మనోడు కూడా వెళ్ళాడు బల్బులు తేడానికి అని అంటే, వెళ్ళిపోయాడేంటి అన్నాను. వెళ్ళిపోయాడంటే బాత్రూంలో కూడా బల్బు లేదు, బాత్రూంలో అవును బల్బు లేదు, రెండు తెస్తాను అన్నాడు. సరే మరి ఇందాక నన్ను టీ కోసం పిలిచింది ఎవరు అన్నాను. అందరం మొహాలు చూసుకున్నాం, ఎవరు టీ కోసం పిలిచారు అని. ఇంకా విచిత్రమైన కండిషన్ చూడండి, లోపల నుంచి టీ మరుగుతున్న వాసన వస్తుంది. అందులో కిచెన్ ఉంది, ఆ కిచెన్ గట్టు మేమే కడిగాం మార్నింగ్ వచ్చిన తర్వాత.
అక్కడ ఏమీ లేవు, స్టవ్ లేదు, సామాన్ లేవు, ఏమీ లేవు. ఒకటి రెండు బొద్దింక పురుగులు ఉన్నాయి, అంతకుమించి ఏమీ లేవు. బొద్దింకలు టీ పెడతాయండి. అస్సలు ఎంత చిరాకు అనిపించిందంటే కమ్మటి ఇలాచీ టీ వాసన వస్తుంది. టీ వాసన వస్తుంటే మాకు అనిపించింది, ఏంటి అసలు ఇది, ఈ ఇల్లు హాంటెడ్ హౌస్ లాగా ఉంది, ఏంటి ఇందులోంచి టీ వాసన వస్తుంది, ఉండండి నేను చూసి వస్తానని చెప్పి ముందు నేను వెళ్తే వద్దక్క నేను కూడా వస్తానని చెప్పేసి ఇంకోరు వచ్చారు. ఇద్దరం కలిపి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళేటప్పుడు గదిలో ఎవరూ లేరు. గదిలో ఎవరూ లేరు. నేను వెనక్కి తిరిగి వచ్చేసాను. వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే టీ అయిపోయింది అని వినిపించింది. టీ అయిపోయిందా? వాళ్ళు పిలిచారు అనుకున్నాను నేను. వాళ్ళు పిలిచారు అనుకుని చిచే కాదు కాదు, ఇక్కడున్నాం కదా, ఇక్కడుండే అక్కడి నుంచి ఎవరు పిలుస్తారు. అప్పుడు నాకు మెదడు కరెక్ట్ రీతిలో పనిచేసిందండి. ఇక్కడ సంథింగ్ is there, ఆ వంటగదిలో ఏముంది అని చెప్పేసి జాగ్రత్తగా వెళ్ళి అలా చూశాను. చూస్తే ఆ మూలకి చిన్న గది అండి, అది చాలా చిన్న గది. వంట పంచంతా కూడా పెంకుటిల్లు. ఆ పెంకుటిల్లు దీంట్లోనూ ఆ మూల గోడకి ఇలా కూర్చొని మణిబంధాసనంలోని రెండు కాళ్ళు ఇలా పెట్టుకుని ఒక ముసలి ఆకారం కూర్చుని నన్ను ఇలా చూస్తున్నది. టీ పెట్టావా అని అడిగాను నేను. టీ పెట్టావా అని అడిగితే రెండు పళ్ళు ఇకిలిస్తూ, ఉన్నవి రెండే పళ్ళు దానికి, ఆ రెండు పళ్ళు ఇకిలిస్తూ అన్నది. ఏంటి ఈ రూమ్లోనే ఈ ఇంట్లోనే దెయ్యం ఉందా అనుకున్నాను నేను. అనుకుని బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి లైట్లు పెట్టిన తర్వాత వెళ్దాం. చీకట్లో దుష్టశక్తుల పవర్ ఎక్కువగా ఉంటుందండి, అందుకని ముందు లైట్లు పెట్టనివ్వండి, పెట్టిన తర్వాత లోపలికి వెళ్ళి చూసుకుందాం అని చెప్పి నేను కూడా గబగబా బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసిన తర్వాత ఒకటే టీ వాసన, ఒకటే టీ వాసన. ఈలోపు కిరాణా అంటే టీ షాప్ అతను ఇచ్చిన ఫ్లాస్క్ పట్టుకుని మా వాడు వచ్చాడు టీ పట్టుకుని. 10 కప్పుల టీ తెచ్చుకున్నాం మేము. నాదేమో కొద్దిగా ఎక్కువ తాగుతాను కాబట్టి నాకు 2 కప్పులు పోసేసి ఇచ్చారు. ఇచ్చేస్తే ఆ టీ తాగుతూ సైలెంట్గా ఉన్నాను నేను. ఎందుకక్క సైలెంట్గా ఉన్నావు అంటే అప్పుడు జరిగింది చెప్పాను నేను. ఆ మూల ఎవరో కూర్చుని ఉంది, ముందు ఇంటి సంగతి తేల్చుకుని తర్వాత మనం ఊళ్ళోకి వెళ్దాం అన్న. అందుకేనేమో ఇదంతా ఇలా పాడుపెట్టి వదిలేశారు. సరే మనం రాత్రి ఇక్కడ ఉండాలా అన్నారు అమ్మాయిలు ఇద్దరు. ఇక్కడే ఉండాలి మరి, విత్ ఘోస్ట్ కంపెనీ, మనం మాత్రం ఏం చేస్తాం, ఉందాం, అన్నింటికి తెగించే కదా వచ్చాము, ఏం పర్లేదు, బల్బులు ముందు పెట్టని అని. అబ్బాయిలు ఇద్దరు వచ్చారు. ఒక అబ్బాయి బల్బు పెట్టాడు. బల్బు పెట్టాక అయిపోయింది, బల్బు పెట్టేసాం, వెలిగింది. 100 వాట్ల బల్బు ముందు వెలిగింది, తర్వాత వెలగలేదు, మళ్ళీ వెలిగింది, తర్వాత వెలగలేదు, అది ఆన్ ఆఫ్లో ఉంది. అది బాత్రూంలో కూడా బల్బ్ పెట్టు అని అన్నాను నేను. అంటే సరే బాత్రూంలో కూడా బల్బ్ పెట్టారు. అందులో నేను 0 వాట్ తెస్తే తిట్టాను. 0 వాట్ కాదు 60 వాట్స్ తీసుకురండి బాత్రూంలోని, వంటగదిలో ఒకటి పెట్టండి నేను. అలా పెట్టండి అని మళ్ళీ వెళ్ళారు, పట్టుకొచ్చారు, ఏదో పెట్టారు, టీ తాగేసాం, టిఫిన్ తెచ్చారు, తినేసామండి. ఇంకా అక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, నేను బ్యాగ్ వెతుక్కుంటున్నాను. బ్యాగ్ వెతుక్కుంటుంటే దేనికక్క వెతుక్కుంటున్నావు అని అడిగితే, ఏమీ లేదు, నా బ్యాగ్లో నేను తెచ్చుకున్న కెమెరా తాలూకా సెల్స్ ఉంటాయి కదండి, కెమెరా తాలూకా సెల్స్, తర్వాత దానికి సంబంధించిన కప్పు, లెన్సులు డస్ట్ పట్టేయకుండా కప్పు పెట్టుకుంటాం కదా, కప్పు, అవేవి కనిపించడం లేదు. అసలు నా కెమెరా ఎవరు తీశారు అని అడిగాను నేను. చిన్న కెమెరా ఉండేది, ఎవరు తీశారు అని అడిగాను. ఎవరు తీశారంటే, నీ బ్యాగ్ మేమెందుకు ముట్టుకుంటాం అక్క, ఎవరు తీయలేదు అని. మరేమైంది అన్న. ఏమైంది అంటే, తెలియదక్క, మేము ఎవరూ ముట్టుకోలేదు అసలు అన్న. ఈలోపు ఈ ఫ్లాస్క్, ఖాళీ ఫ్లాస్క్ ఉంది కదా, ఆ ఖాళీ ఫ్లాస్క్ తీసుకెళ్ళి ఆ అబ్బాయి రొటీన్గా వంటగదిలో పెట్టాడు. రొటీన్గా వంటగదిలో పెట్టి, ఎవరైనా అంతే కదండి, ప్యాంట్రీ కార్ ఉంటే అందులోనే కదా పెడతాం. వంటగది ఉంది, వంటగదిలో పెట్టాం. వంటగదిలో పెట్టి నేను కెమెరా గురించి వెతుక్కుంటున్నాను. ఆ తర్వాత ఏమో టార్చ్ లైట్లు, పెద్ద టార్చ్ లైట్లు, ఇంత ఇంత టార్చ్ లైట్లు ఉండేవి మా దగ్గర. 2 టార్చ్ లైట్లు, ఒక కత్తి. ఆ మూడు కనిపించట్లేదు. అసలు ఎక్కడున్నాయి నా బ్యాగ్, ఎవరు తీశారు అని అంటే, ఎవ్వరూ తీయలేదు అక్క, బ్యాగ్లోనే ఉంటాయి, బట్టలు అడుగును కానీ వెళ్ళిపోయినాయేమో అంటే, కెమెరా అంత ఉంటుంది, బట్టలు అడుగుకి ఎందుకు వెళ్ళిపోతుంది, ఎక్కడుంది కెమెరా, ఎక్కడుంది అండి, ఎలాగైనా ఈవేళ మనం దీని సంగతి ఏంటో చూడాలి, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి, కెమెరా కూడా చూద్దాం, కెమెరాలో ఏమైనా క్యాప్చర్ అవుతాయేమో, కెమెరా ఎక్కడుందో చూద్దామని అంటే కెమెరా కనిపించలేదండి. కెమెరా కనిపించలేదు. కొంతసేపు అయిన తర్వాత బాత్రూంలోని ఏదో భళ్ళని పగిలిన సౌండ్ వచ్చింది. పగిలిన సౌండ్ వచ్చేటప్పటికి గబగబా అందరం వెళ్ళాం అక్కడికి. వెళ్ళేటప్పటికి బాత్రూంలోని ముక్కలు ముక్కలు అయిపోయి మొత్తం లెన్సులు, మెయిన్ పార్టు అంతా ఊడిపోయి బ్యాటరీలు బయటకు వచ్చేసి కెమెరా పగిలిపోయి ఉంది. ఎందుకుంటుంది, ఎవరు పడేస్తారు తీసుకెళ్ళి, అందరం ఎక్కడుంటే కెమెరా అక్కడెలా పగులుతుంది? నాకు చాలా బాధ అనిపించింది. మా నాన్నగారిని చాలా ఒప్పించి వచ్చాను నేను. దానికి తోడు ఇట్లా జరగడం ఏంటి అసలు అని అనుకుని, సరే మన మీద అటాక్ మొదలెట్టాయి అనుకుంటే, కాఫీ ఫ్లాస్క్ వెళ్ళి షాప్ వాడికి ఫ్లాస్క్ ఇచ్చేసి, నాకు స్ట్రాంగ్గా ఒక టీ, జింజర్ టీ స్ట్రాంగ్గా ఒక 2 టీ తీసుకుని రా నాన్న అంటే, తీసుకొస్తాను, ఇప్పుడే కదా తిన్నావక్క అన్నాడు. అంటే తిన్నాను కానీ నాకు తల పగులుతోంది, నా కెమెరా పగిలిపోయింది, తీసుకుని రా అన్న. తీసుకుని రా అంటే మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్తే కెమెరా పగలగొట్టాడండి. కెమెరా పగలగొట్టిన తర్వాత ఆ వంటగదిలో ఉన్నది కాఫీ ఫ్లాస్క్ వెళ్ళింది, బయటికి వెళ్ళింది. కాఫీ ఫ్లాస్క్ తోటి నడుచుకుని ఎవరో వెళ్తున్నట్టు అనిపించింది. ఎవరది కాఫీ ఫ్లాస్క్తో వెళ్తున్నారు అని చూస్తే, లోపల చూస్తే లోపల అది లేదు, కనిపించలేదు. సరే కాఫీ ఫ్లాస్క్తో మన కోసం పాపం దెయ్యం సర్వీస్ చేస్తున్నది అని నవ్వుకున్నాం మేము. కానీ లోపల వంటగదిలో తలుపు ఊరూరికేనండి, గాలి లేదు, ఏమీ లేదు. మళ్ళీ ఆ చివరికి రావడం, టక్కని కొట్టుకోవడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, ఇలా కొట్టుకోవడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, ఎవరో కోరుండి తలుపుని ఇలా ఇలాగా చేస్తున్నట్టుగా కోరి.
కోరి చేస్తున్నట్టుగా తలుపు కొట్టుకోవటం, ఇటువంటి చిన్నలు స్టార్ట్ అయ్యాయి రాత్రి 7:30 అయ్యేటప్పటికి. దీన్ని ఎలాగా చెయ్యాలి, ఏం చెయ్యాలి అని అనుకుని వచ్చేటప్పుడు తెచ్చుకున్న నిమ్మకాయల్లోంచి కొన్ని నిమ్మకాయలు తీసి నేను చేయాల్సిన కార్యక్రమాన్ని నేను చేశాను. నేను చేసేసి ప్రశాంతంగా కూర్చున్నాను. టీ వచ్చింది, తాగేసామండి. తాగేసిన తర్వాత ఫ్లాస్క్ వచ్చింది. ఆ ఫ్లాస్క్ పట్టుకుని లోపలికి వెళ్ళిపోయాడు అబ్బాయి. వెళ్ళిపోయాడు కదండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కోసి ఇచ్చాడు, ఇచ్చి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ కాఫీ కప్పు తీసుకుని నేను ఒక కప్పు పెట్టుకుంటాను, ఆ కప్పులో తప్ప నేను ఎక్కడ తాగను. ఆ కప్పు పెట్టుకున్నాను, కప్పు పెట్టుకుని ఆ కప్పులో పోసింది అలా తాగుతున్నాను, నెమ్మదిగా సిప్ చేస్తున్నాను. సిప్ చేస్తుండి ఇక్కడి నుంచి ఎలాగ సేఫ్గా బయటికి వెళ్తాము అని చూస్తే లోపల వంటగదిలో నుంచి ధడేలుని ఏదో పడిపోయిన సౌండ్ వచ్చింది. మళ్ళీ ఏం ముంచుకొచ్చిందిరా దేవుడా అని లోపలికి వెళ్ళి చూస్తే ఫ్లాస్క్ పడిపోయింది, దాని రీఫిల్ పగిలిపోయింది. ఇప్పుడు ఆ కొట్టువాడికి రీఫిల్ వచ్చుకోవాలి కదా, ఆ కొట్టువాడికి రీఫిల్ వచ్చుకోవాలని చెప్పి నేను చిరాకు పడ్డాను. నేను అంత ఒడ్డుకెందుకు పెట్టావు, కొంచెం లోపలికి పెట్టలేవా అని అంటే, లేదక్క ఏంటి పెట్టాలి అని అడుగుతున్నారు వాళ్ళు. ఫ్లాస్క్ పడిపోయిందిరా, పగిలిపోయింది ఇక్కడ అని అంటున్నాను. పగిలిపోయింది ఇక్కడ అని అంటుంటే ఒకసారి చూడు ఇక్కడికి వచ్చాను. వెళ్ళి చూస్తే వాళ్ళు నలుగురును ఫ్లాస్క్లో మిగిలిన టీని కప్పులో వేసుకుని వాటాలు వేసుకుని తాగుతున్నారు. మరి అక్కడ పగిలింది ఏంటి? నువ్వు వద్దా కాఫీ టీ తాగావు కదా, మరి మాకు కూడా ఇవ్వచ్చు కదా, అక్కడ పెట్టేసేవేమి అని ఒక అతను అడిగాడు. అడిగితే నాకు బుర్ర పిచ్చెక్కిపోయినట్టు అయిపోయింది. ఏం జరిగిందో అసలు, ఏం జరుగుతుందో, what the hell is going on, ఏమవుతుంది అసలు, ఎందుకలాగా, ఇక్కడ ఏదో ఉందనుకున్నాం కదా, ఇదేదో తేల్చిగాని వెళ్ళొద్దు అనుకున్నాం. ఆ రాత్రి మా టీంలోని ఇద్దరు 1 by 1 బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళని తలలు గోడకేసి కొట్టింది. తలలు గోడకేసి కొట్టింది. వాళ్ళకి ఆల్రెడీ ప్రాక్టీస్లో ఉన్నారు కనుక వాళ్ళు ఆ పద్ధతిలో బయటకు వచ్చారు. రెండో అబ్బాయి వెళ్ళినప్పుడు ఏం చేసింది, ఆ అబ్బాయిని అద్దానికి వేసి కొట్టింది. అద్దానికి వేసి కొట్టేసరికి ఆ అబ్బాయి నుదుటికి గట్టి గాయమే అయింది. ఆ రాత్రి ఆ గాయాన్ని ఎక్కడికి పోతాము, ఊరు తెలియదు, పల్లె తెలియదు, ఏమీ తెలియదు. ఎక్కువ most of the people Oriya మాట్లాడతారు. ఈ గొడవలోంచి ఎలా బయటపడాలి అని అనుకుని గట్టిగా కట్టేసుకుని ఆ అబ్బాయి ఏమన్నాడు, పదరా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాను నేను. అంటే ఎందుకక్క ఇంటికి వెళ్ళిపోవాలి, అదేం చేసిందో దాన్ని ఇంట్లో పాతి పెట్టి కానీ ఇంటికి వెళ్దాం అన్నాడు. అలా ఉండాలండి టీం అంటే. అంతేగాని చిన్న సౌండ్ అయ్యేసరికి నీ వల్లే మేము ఇలా బాధలు పడుతున్నాం, నీ వల్ల మీరు పిలిచారని మేము వచ్చాం, మాకెప్పుడు ఇలా అనిపించలేదు, <laughs> ఇలాంటివి ఉండకూడదు. ఎందుకు నన్ను కొడుతుందా అది, దాని సంగతి ఏదో చూసి వెళ్దాం అక్క, ఏం అలా వదిలేసి వెళ్ళిపోతావా అని అడిగాడు. వెరీ గుడ్ అనుకున్నా. అనుకుని మరుసటి రోజు రాత్రి వరకు ఎవ్వరము ఏ కార్యకలాపము చేయలేదు. ఆ రోజు రాత్రి ఆ ఇంటి వాళ్ళ, సాయంకాలం అనమాట, ఆ ఇంటి వాళ్ళని కలిసాం. అసలు ఆ ఇంట్లో ఏం జరిగింది, ఎందుకని ఫ్లాస్కులతో సహా ఇబ్బందులు పడుతున్నాయి అంటే, ఆ ఇంట్లో ఒక టీ షాప్ నడుపుకునే వాళ్ళు రెంట్కుండేవారట.
అందులో ఒక ముసలామె టీ పెట్టేదట. కొడుకేమో తీసుకెళ్ళి ఆ టీ ఏమో షాపుల్లో ఇచ్చేవాడట. కరెక్ట్గా 20 years అవుతుంది కదండి మరి. అప్పుడు వ్యాపారం ఎంత, ఇచ్చేదెంత, రోజుకు వచ్చేదెంత. అందుకని హౌస్ రెంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. వీళ్ళు ఎలాగో నడుపుకుంటున్నారు. నడుపుకుంటుంటే సరేలే అంత పెద్ద ఇల్లు ఖాళీగా ఉండడం కంటే ఎవరైనా తుడుస్తారు కడుగుతారని మేము ఇచ్చామండి. ఆ ముసలమ్మ మనవడు ఇంట్లో ఉండేవారు. వాళ్ళేమో వంటగదిలో టీ పెట్టుకొని, ఆ అబ్బాయి ఏమో 3 ఫ్లాస్కులు పెట్టుకునేవాడు. పెట్టుకొని ఈ ఏరియాలో ఉన్న మొత్తం షాప్స్ అన్నింటికి కూడా టీ డిస్ట్రిబ్యూట్ చేసేవాడు. సో ఆ వ్యాపారం చేస్తూ ఉండగానే ఒకరోజు ఘోరం జరిగిపోయిందండి. ఇద్దరూ కలిసి దగ్గరగా కూర్చొని టీ పెట్టి మాట్లాడుతూ ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు పంపు స్టవ్ కొట్టడం మొదలుపెట్టారంట. ఆ పంపు స్టవ్ కొట్టడంలో ఎక్కువ కొట్టారో మరి దాని యూసేజ్ అయితే నాకు తెలియదు, అది ఎలా కొట్టారో తెలియదు కానీ అది బ్లాస్ట్ అయిందండి. బ్లాస్ట్ అయ్యి ఇద్దరికి కళ్ళు పోయి మొహాలు కాలిపోయి అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఆ రూమ్లో చనిపోయారు వాళ్ళిద్దరు. స్పాట్ డెడ్ అట వాళ్ళు. మొహం మీద పేలిపోయిందంట అది పంపు స్టవ్. అది అంత ప్రమాదం అని నాకు తెలియదు, నేను నాకు ఇప్పటికి కూడా తెలియదు ఆ విషయం. అలా చనిపోయారండి వాళ్ళు. చనిపోయిన తర్వాత మేము మళ్ళీ దాన్ని మొత్తం క్లీన్ చేసేసి వాళ్ళ వాళ్ళు వస్తే వాళ్ళ లగేజ్ ఇచ్చేసి మళ్ళీ 6 months తర్వాత మేము దాన్ని రెంట్కి ఇచ్చామండి. రెంట్కి ఇస్తే అప్పటి నుంచి వరుసగా పార్టీలు మారుతున్నారు కానీ ఎవ్వరూ ఒక 1 month కూడా ఉండట్లేదండి. అందుకే మీరు అడగగానే మేము వెంటనే ఇవ్వగలిగాము. ఇదైతే మీ దగ్గర దాచామండి, మరి మీరు ఎలాగూ ఈ పని మీదే వచ్చామంటున్నారు కదా, మరి మా ఇల్లుని క్లీన్ చేయకూడదా అని అడిగాడు అతను. సరే ఈ ఇంటితోనే మొదలు పెడదాం, మనకేం పోయిందని అనుకుని అక్కడ కూర్చొని ఆ రోజు మాకు 2 days పట్టిందండి. 2 days పట్టింది. ఆ 2 daysలోని రాత్రిపూట తలుపులు దబ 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 బాదటం, లోపల నుంచి ఇలాచీ వాసనతో టీ వాసన, మాట్లాడితే ఫ్లాస్క్ పగిలిపోయిన చప్పుళ్ళు, కాఫీ ఫ్లాస్క్ ఎవరో పట్టుకుని బయటికి వెళ్ళిపోతున్నట్టుగా దృశ్యాలు, తర్వాత ఆ ముసలమ్మేమో ఏమనాయనా అప్పుడే వెళ్ళిపోతున్నావా అని ఒరియాలో పిలుస్తున్నట్లు, తర్వాత అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయిన అబ్బాయి రాత్రి తలుపులు కొట్టడం, పెద్ద షాపు ఏదో మాల్ అంటున్నాం ఇప్పుడు, ఒక 2-3 అంతస్తుల కొట్లు ఉండేవి కదా, బట్టల కొట్లు గట్రా అలాంటివి ఉంటే ఆ షాప్ వాళ్ళు టీ అడుగుతున్నారు, మా అమ్మ టీ పెడతావా అని అబ్బాయి ఒరియాలో అడుగుతున్నట్లు. తర్వాత మేమేమో చాలా ఫేస్ చేసాం ఆ ఇంట్లో. రాత్రిపూటంతా ఇదే నరకం. పొద్దున్న అయ్యేటప్పటికి ఆ రెండిట్లో ఒకటి సరెండర్ అయిందండి మాకు. ముసలమ్మ కాదు, ఆ అబ్బాయి. మాకు చాలా చాలా ఆలోచనలు ఉండేవి. టీ షాపు బయట పెట్టుకుందామని, తర్వాత టీ బడ్డీ నడుపుకుందామని ఉండేది. కానీ మాకు అవకాశం ఏమీ లేకుండా మధ్యలోనే మేము అర్ధంతరంగా మేము ప్రమాదవశాత్తు చనిపోయాము. కనుక మాకు కొంత శాంతి జరిపించినట్లయితే మేము ఇంటిని వదిలి వెళ్ళిపోతాం అన్నారు వాళ్ళు.
అంటే శాంతులు జరిపించడానికి గట్రా మాకు అవకాశం లేదు, మిమ్మల్ని ఇక్కడ నుంచి నెక్అవుట్ చేయడమే మా ఉద్దేశం. మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మీరు ఈ ప్రపంచపు వ్యక్తులు కారు, అయిపోయింది, ఈ ప్రపంచంతో మీకున్న లింక్ తెగిపోయింది. తెగిపోయిన తర్వాత మీరు ఇప్పుడు ఏం చేయాలి? మీ కర్మానుసారంగా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోవాలి. ఇక్కడ మీరు పాశం పెట్టుకోవడానికి కూడా ఇది మీ ఇల్లు కాదు కనుక మీకు ఎటువంటి హక్కులు న్యాయబద్ధంగా లేవు, కాబట్టి మీరు వెళ్ళిపోవాలి. దైవ న్యాయంలో మీకు హక్కు లేదు, వెళ్ళిపోవాలి అని అంటే సరే నాకైతే ఏదో అతను ఒకటి కోరడం జరిగింది. అది మేము కుంభం మండించి 4 సెంటర్లు కలిసే చోట పెట్టడం జరిగింది. ఆ కుంభం ఆరగించి ఆ శక్తి వెళ్ళిపోయింది, ఆ దుష్టశక్తి వెళ్ళిపోయింది, ఆత్మ దురాత్మ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ ముసలిది మాత్రం మాకు 2 రోజుల దాకా లొంగలేదండి, లొంగలేదు. ఈ లోపున మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టింది. లోపల ఏదో ధడేలని పేలిన సౌండు, తర్వాత వెళ్ళి చూస్తే ఏమీ ఉండదు, ఒక రకమైన వాసన, పొగ కమ్ముకున్నట్టు. మేము 100 వాట్ల బల్బు పెట్టినా సరే అదొక 0 వాట్ల కాంతి, అసలు కనిపించేది కాదండి. ఇలాంటి భయానకమైన ఇల్లు అని కానీ అందులో ఉన్న విషయాలను కానీ తెలుసుంటే మేము అసలు ఆ ఏరియాకు కూడా వెళ్ళేవాళ్ళం కాదు. మేము వెళ్ళిన పని అంతా కూడా వాయిదా పడిపోయి ఈ పని మాకు ముందైపోయింది. సరే ఏదైతే ఏముందో అదే పని మీద వచ్చాం కదా అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళ విషయాలన్నీ మేము రాసుకుని మా కేసుల్లో దీన్ని కూడా చేర్చుకుని మొత్తం ఆ ముసలమ్మ ఏమంటుంది అనుకుంటున్నారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, నా సబ్బు దానికి కావాలట. ఎక్కడ మొహానికి రాసుకుంటుందో మరి నాకైతే తెలియదు. నా బ్యాగులో సబ్బు కనిపించలేదు, నా బ్యాగ్లో నేను ఆ రోజు కవర్లో వేసి బాత్రూంలో పెట్టింది మన్నాడు కనిపించలేదు. వెతుక్కుంటుంటే లోపల నుంచి కేకేసింది, నా కాడ ఉంది సబ్బు అని ఒరియాలో. ఆ తర్వాత ఏంటి తెలుసండి, నా కెమెరా బద్దలు కొట్టింది, మా పిల్లల మొహాలు బద్దలు కొట్టింది అదే, ఆ అబ్బాయి కాదు. ఇక దాన్ని ఇలా వదిలేస్తే లాభం లేదని దాని కర్మానుసారంగా అది మరణించిన తరువాత ఎంత ఫెరోషియస్గా ఉందంటే బతికి ఉన్నప్పుడు ఇంకెంత ఫెరోషియస్గా ఉండేదో జస్ట్ థింక్ ఓవర్. ఇది ఆలోచించి మేమేం చేసాము అని అంటే దాన్ని బంధించాం, దాని యాక్టివిటీని బంధించాం. బంధించి మాతో పాటు ట్రావెల్ చేసుకుని మళ్ళీ మాతో పాటు తీసుకొచ్చినప్పుడు భలే విచిత్రమైన సంఘటనలు జరిగాయండి. మాతో పాటు ఆ ముసలమ్మ తాలూకా ఆత్మని మేము క్యారీ చేసి తీసుకొచ్చాం. ఎక్కడ దాన్ని విడిచిపెట్టాలి అని అంటే మామూలుగా ఎక్కడ పడితే అక్కడ పడేస్తే ఎవరో ఒకరు దాన్ని బ్రేక్ చేయడం జరుగుతుంది, అప్పుడు మళ్ళీ ఎవరినో ఒకరిని అది పట్టుకుంటుంది. అలా కాకుండా కంప్లీట్గా ఎక్కడైతే దైవిక శక్తి సెంటర్ అయ్యి ఉంటుందో అక్కడే దాన్ని కంప్లీట్ చేయాలి. అందుకని ఆ విధంగా అక్కడ వాళ్ళ ఇంటికి పట్టిన ఆ పీడను వదిలించి మాకు కూడా విచిత్రమైన అనుభవాలు, కొన్ని నష్టాలు జరిగినప్పటికీ కూడా ధైర్యంగా ఎదుర్కొని మేము అందులో నుంచి బయటపడ్డామండి. బయటపడ్డాము. ఈ కాఫీ ఫ్లాస్కులు, టీ ఫ్లాస్కులు మాకు కనీసం ఒక ఎవ్రీ 15 మినిట్స్కి ఒక ఫ్లాస్క్.
కాఫీ ఫ్లాస్క్ అలాగే వెళ్ళిపోతుండేది. మీరేమనుకుంటారు, ఇవన్నీ నిజమా అబద్ధమా అనుకుంటారు. That's natural. కానీ ఇది పచ్చి నిజాలండి ఇవి. ఎందుకంటే కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ ఎవరికైనా అలవాటు అయిపోతుంది, భయం ఉండదు, ఇంకా ఒక రకమైన ఆసక్తి, ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఎనర్జీస్ మనకి ఇది టచ్ అయినప్పుడు మనకు తెలిసిపోతుంది మనం ఏం చేయాలన్నది మనం నిర్ణయించుకోవాలి. ఎవరి టీం లీడర్ ఉంటే వాళ్ళు నిర్ణయించుకోవాలి, అంతే తప్ప భయం అనిపించదు. ఏమైనా దొరుకుతాయా అని వెంటాడడం మొదలవుతుంది. అందుకే హంటింగ్ అంటారు దాన్ని. ఆ ముసలిది మమ్మల్ని 4 రోజులు వేస్ట్ చేసింది మాకు. ఆ తర్వాత ఆ ముసలిది నా కెమెరా బదలు కొట్టింది, మా పిల్లల్ని కొట్టింది, నా సబ్బు తీసుకుపోయింది. ఇలాగ ఇవన్నీ చేసి తర్వాత మళ్ళీ నీ రెండు ఈ ఇనుప ముక్కల్లాంటి రెండే రెండు పళ్ళు అనేది 2 నిమిషాలకు ఒకసారి. అది ఏమి నవ్వో ఎందుకు నవ్వుతుందో, వికృత చేష్టలు అండి అవి, భయపెట్టడానికి. ఏమైనా కనుక భయపడినట్లయితే అయిపోతాం. అట్లాగే మేము బయట ఉండేటప్పటికి ఒరియాలో పిలిచేదండి సౌండ్, నాకు ఇప్పుడు అనడం అయితే రాదు, I don't know Oriya. ఒరియాలో పిలిచేది. దాని అర్థం ఏంటంటే, నాయన ఫ్లాస్క్ రెడీ, ఫ్లాస్క్లో పోసాను పట్టుకెళ్ళిపో, ఈ రెండు మాటలు ఎక్కువగా అనేదనమాట. ఒకేలాంటి సౌండ్స్ రిపీట్ అవుతూ ఉండేవి. వాటికి అర్థం ఏంటి అని ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు గడగడలాడుతుండేవారు వాళ్ళు. అది వాళ్ళ ఇంట్లో ఏంటంటే విలువైన వస్తువులన్నీ బదలగొట్టేదిటండి. వాళ్ళు అక్కడున్న పూజారులకో ఎవరికో ప్రీస్టులకో ఎవరికో చెప్పుకుని వాళ్ళు అడ్డుకట్ట వేయించుకున్నారు. మరి అలాంటి ఇల్లు మాకెందుకు ఇచ్చారంటే, మీరు ఆ పని మీదే వస్తున్నారని మీకు ఇచ్చామండి, మీ కాళ్ళో వేళ్ళో పట్టుకుని మెల్లిగా ఇందులో నుంచి బయటపడదామని అనుకున్నాము, ఆ భగవంతుడి దయ అలా జరిగింది, మీకేమీ కాలేదు, మీరు ఎక్కడికి పట్టుకెళ్ళిపోతున్నారండి దాన్ని అంటే, అది ఏమన్నా ట్రెజర్ బ్యాంకులో పెట్టడానికి, లేకపోతే ఒక లాకర్ తీసుకొని అందరూ దాచుకోవడానికి, దీన్ని వదిలించుకోవడానికి ఇక్కడ కాదు, జనావాసాలు ఉన్న చోట కాదు, దీనికి ఇంత మమ్మల్ని హింసించినందుకు కరెక్ట్ ప్లేస్లో దీన్ని వదిలిస్తాము, వదిలించేసుకుంటాము దీన్ని, ఈ ఎనర్జీని మాకు అవసరం లేదు, మాకెందుకు బ్యాడ్ ఎనర్జీ మాకు అవసరం లేదు, అది మా పని కూడా కాదు, భూత వైద్యం మేము చెయ్యం, ఇది ఇందులో నుంచి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండడానికే మేము వచ్చామని చెప్పేసి వాళ్ళకి ఒప్పించి అక్కడి నుంచి మేము దాన్ని ఎక్కడ కంప్లీట్ చేయాలో ఆ పని కంప్లీట్ చేసుకుని అక్కడి నుంచి మేము బయటపడ్డామండి. ఇదైతే ఎంత ప్రమాదకరమైన ఇన్సిడెంట్ అంటే, ఆ ఫ్లాస్కులు ఇంతింత ఫ్లాస్కులు అండి, స్టీల్ ఫ్లాస్కులు, అలాగా ఎవరో మనిషి అలా పట్టుకొని ఒక నీడ అనమాట పట్టుకొని వెళ్ళిపోతున్నట్టు, ఒక మనిషి ఏమో ఒక కర్ర పట్టుకొని ఒక ముసలిదిలా వచ్చి ఉన్నట్టు, తర్వాత ఏమో పంపు స్టవ్ ఇలా ఇలా కొడతారు, అలా కొట్టిన పంపు స్టవ్ సౌండ్, కాసేపటి తర్వాత బ్లాస్ట్ సౌండ్, ఇవైతే రిపీటెడ్గా ఆ 3 డేస్ మేము విన్నాం. ఫోర్త్ డే మా అసైన్మెంట్ కంప్లీట్ అయింది. సో ఆ ఇల్లు ఫ్రీ అయిందండి. బ్యాడ్ ఎనర్జీస్ నుంచి క్లిన్జింగ్ చేసాము, ఆ ఇల్లు ఫ్రీ అయింది, మా మైండ్స్ ఫ్రీ అయ్యాయి. మాకు జరిగిన కెమెరా నష్టం దగ్గర నుంచి అన్నీ కూడా ఆ ఇంటి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకున్నాము. వసూలు చేసుకుని అక్కడి నుంచి మేము బయటపడి క్షేమంగా మా మా గమ్యస్థానాలకి, మా ఇళ్ళకి చేరుకున్నాం. సో ఘోస్ట్ హంటింగ్ అంటే కేవలం విన్నంత థ్రిల్లింగ్ కాదండి, చాలా ప్రమాదాలతో కూడుకుని ఉంటుంది. కనుక పూర్తి స్థాయిలో దాని మీద అవగాహన ఉన్నవాళ్ళు, దాని మీద పట్టు ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ధైర్యవంతులు మాత్రమే అందులోకి రావాలి. సో మరొక స్పైన్ చిల్లింగ్ స్టోరీతో, విచిత్రమైన ఇన్సిడెంట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. Until then, bye bye.